భయపడకురా తమ్మి, భగవంతుడున్నాడు తమ్మి. పేరు తెచ్చుకో, పనులు చెయ్యబోకు, లంగ పేరు తెచ్చు.
యజమాన రూపస్థం సర్వకామ సిద్ధిద్వారా యజమాన రూపేణ బ్రహ్మానంద నిమిత్తం గోవింద నారాయణ.
గ్రేట్, మీరు రాగానే టీ పెడతాం. గంట కొట్టు.
నా ప్రాణమే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు
అయోధ్యలో శ్రీ బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా నేడు ఈరోజు యావత్తు భారతదేశం మొత్తము పండగ జరుపుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు మన తిరుమలపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తి కీర్తనలతోని శ్రీరాముని జపిస్తూ ఈరోజు పెద్ద చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతున్నది. మరి ఇక్కడ ప్రతి భక్తుడికి, ప్రతి హిందూ భక్తుడికి మరియు శ్రీరాముడు అందరి వాడు, ఎవరో కొందరికే దేవుడని కాదు. ఆ రోజు రామరాజ్యంలో శ్రీరాముడిని అందరూ పూజించేవాళ్ళు. అన్ని మతాలకు అనుకూలంగా ఈ శ్రీరాముడు అందరినీ ఒకేలాగా చూసేవాడు. దీంట్లో కుల మతాలు భేదాలు ఏమీ లేకుండా ఈరోజు ప్రతి భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు మైనారిటీలు, క్రిస్టియన్స్లు, హిందువులు అందరూ కలిపి భారీ ఎత్తున ఈ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపనలో పాల్గొంటున్నారు. మరియు ఇతర మతస్థులు కూడా ఇటు కార్యక్రమంలో తనకు చేతుల సహాయం చేస్తూనే ఉన్నారు. మరియు ఇదందరికీ ఈ శ్రీరామనవమి ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి శుభాలు జరగాలని, మరియు తిరిగి ఇది ఈ అయోధ్యలో నిర్మిస్తున్నటువంటి రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమం గత ఐదు సంవత్సరాల నాడు బాబర్ వల్ల కూల్చివేసి తనని తన రాజకీయాలకు వాడుకొని ఆ రోజు కూల్చివేయడం జరిగింది. మరియు ఐదు సంవత్సరాల తర్వాత, అంటే కొన్ని దశాబ్దాల కాల తర్వాత ఈరోజు తిరిగి పునర్ప్రతిష్టాపన చేసిన ఈ మన భారతదేశ ప్రజలందరికీ మరియు ప్రతి ఒక్క హిందూ సోదరులకు, ఇతర ఇతర మతస్థులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, మరియు ఈరోజు తిరుమలపల్లి వీడిసి సభ్యులు కానీ తిరుమలపల్లి గ్రామస్తులు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడము చాలా సంతోషకరమైన విషయము. ఇలాంటి కార్యక్రమాలు మరి ఎప్పుడూ చేస్తూ ఉంటామని, మరియు ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తిరుమలపల్లి గ్రామస్తులందరికీ మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, మరియు ఈరోజు గ్రామ ప్రజలు అందరూ కలిసి, యువకులు, పెద్ద మనుషులు అందరూ, ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తిరుమలపల్లి గ్రామస్తులకు కానీ, వీడీసీ సభ్యులకు కానీ, భారతదేశ ప్రజలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను.